భూగర్భ బంగారు భవనం. సోన్పూర్ గ్రామంలో సునేరీలాల్ అనే ఒక నగల వ్యాపారి ఉండేవాడు. సునేరీలాల్ చాలా స్వార్థపరుడు, అందర్నీ మోసం చేయాలని చూస్తూ ఉండేవాడు. అతని దుకాణంలో నగలు మెరుగుపట్టించడం కోసం వచ్చే కస్టమర్ల నగల నుండి అతను ఎక్కువ శాతం బంగారాన్ని దొంగిలిస్తూ ఉండేవాడు. అతను చాలాసార్లు బంగారు నగలకి బదులు నకిలీ నగలను బంగారు నగలని చెప్పి ఇచ్చేసేవాడు. అలా ఒకరోజు,
చూడండి, నా నగలు చాలా నల్లగా అయిపోయాయి. వీటిని కాస్త మెరుగు పెట్టించే ఇస్తారా?
అలాగే తప్పకుండా, మీరు రేపు రండి, ఇచ్చేస్తాను.
మీరు నాకు వాటిని ఇంకాస్త తొందరగా ఇవ్వడం కుదరదా?
త్వరగా అంటే కుదరదు, మీకు కావాలంటే చేయించుకోండి, లేకపోతే వీటిని ఇక్కడి నుండే తీసుకెళ్ళిపోండి, ఎందుకంటే నాకు చాలా పనుంది
సరేలేండి, అయితే నేను రేపొస్తాను.
అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక సునేరీలాల్ ఆ నగల పాలిష్ చేయించి అందులో నుండి కొంత బంగారాన్ని దొంగలిస్తాడు. మరుసటి రోజు ఆవిడ నగలు తీసుకోవడానికి వెళ్తుంది. అప్పుడు,
ఏంటిది ఇంత తేలిగ్గా ఎందుకు అనిపిస్తున్నాయి?
మరేమీ లేదమ్మా, వీటికి పట్టిన మురికి మొత్తం తీసేశాం కదా, అందుకే.
సరేలేండి అయితే.
నగలు తీసుకుని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడున్న సునేరీలాల్ భార్య ఇలా అంటుంది,
ఏంటండి మీరసలు ఇలా ఎందుకు చేస్తున్నారు? భగవంతుడి దయవల్ల మన దగ్గర అన్నీ ఉన్నాయి కదా. కానీ ఏళ్ల నుండి మీకిలా దొంగిలించే అలవాటు మాత్రం పోవడం లేదు.
ఇక చాలే, నువ్వు నాకు ఇప్పుడు లెక్చర్ ఇవ్వకు, వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో.
అలాగే నేను వెళ్తున్నానులే, కానీ గుర్తుపెట్టుకోండి, పైనుండి భగవంతుడు మాత్రం అంతా చూస్తుంటాడు.
తర్వాత సాక్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాని సునేరీలాల్ మీద సాక్షి మాటలు ఎటువంటి ప్రభావం చూపవు. అతను అదేవిధంగా అందర్నీ దోచుకుంటూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత సునేరీలాల్ వద్దకు ఒక సేటు నగలతో నిండి ఉన్న బ్యాగ్తో వస్తాడు. అది చూసి సునేరీలాల్ మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇవాళ నాకు మంచి బేరం తగిలినట్టుంది. ఆ రండి సేటు గారు, రండి రండి రండి.
చూడు సునేరిలాల్, ఈ బ్యాగ్లో మా కుటుంబానికి చెందిన నగలన్నీ ఉన్నాయి. వీటిని పాలిష్ చేయాలి, అలాగే కొన్ని కొత్త డిజైన్లలో నగలను చేయాలి.
అలాగే తప్పకుండా చేద్దాం. మీరు 7 రోజుల తర్వాత రండి.
సరే సరే, ఇదిగో 50 లక్షల రూపాయలు అడ్వాన్స్.
సరే సరే, ఇక మీరు 7 రోజుల తర్వాత రండి, సరేనా? సేటు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒకేసారి కోట్లు విలువ చేసే నగలు ఇంకా 50 లక్షలను చూసి సునేరీలాల్ మనసులో మరింత ఎక్కువ స్వార్థం పుట్టుకొస్తుంది. ఇప్పుడు ఇదే సరైన సమయం ఇక్కడి నుండి మకాం మార్చేయడానికి. ఇలా చూడు సాక్షి, నేను ఇక్కడి నుండి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతున్నాను. నిన్ను ఎవరైనా అడిగారంటే నేను ఎక్కడికి వెళ్ళాను అని నీకు తెలియదని చెప్పు, సరేనా? కొంతకాలం తర్వాత మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం.
కానీ నువ్వు ఎక్కడికి వెళ్తావు అసలు?
అరే, ఇంటి లోపల ఉన్న మెట్ల కింద ఒక ఇత్తడి మూత ఉంది, దాన్ని తీసి నీకు ఒక బంగారు లాంటి దారిని చూపిస్తాను.
సునేరీలాల్ ఇంటి లోపల ఒక ఇత్తడి మూతను తీసి ఒక బంగారు మెట్లు ఉన్న దారిని చూపిస్తాడు సాక్షికి. ఇదిగో ఇక్కడికి వెళ్తాను నేను. తర్వాత వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తారు. అక్కడ నేల దగ్గర నుండి మంచం వరకు మొత్తం అంతా బంగారంతో చేసుంటుంది. ఇక ఇప్పుడు సునేరీలాల్ అక్కడే ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత సేటు సునేరీలాల్ ఇంటికొస్తాడు. అతని గురించి అడుగుతాడు. సునేరీలాల్ అతనికి అక్కడ కనిపించకపోయేసరికి అతను వెళ్ళిపోతాడు. ఇక అలా ప్రతిరోజూ జరుగుతుంది. ఒకరోజు సేటు తన కొడుకు చింటూతో కలిసి అక్కడికొస్తాడు.
సేటుగారు, మీరు ప్రతిరోజు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? నేను మీకు చెప్పాను కదా ఆయన ఇంట్లో లేరు అని. అసలు ఎక్కడికి వెళ్లారో కూడా తెలీదు నాకు.
సరే అయితే వస్తే నాకు కబురు చేయండి. చాలా విలువైన నగలు ఉన్నాయి అతని దగ్గర.
సేటు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా చింటూ దృష్టి నేలమీద ఉన్న ఇత్తడి మూత మీద పడుతోంది.
అరే ఇది మీరు అనుకున్నట్టేం కాదండి, మామూలు మూత అంతే. నేను తీసి పెడతానులేండి, మీరింకా వెళ్ళండి.
అలా అనేసరికి చింటూకి అనుమానం కలుగుతుంది. తను సేటుని వెళ్లమని చెప్పి కిటికీ వెనక దాక్కొని ఇంట్లో అంతా గమనిస్తూ ఉంటాడు. అంతలో ఆ మూతను తీసుకుని సునేరీలాల్ బయటికి వస్తాడు. వచ్చి సాక్షితో ఇలా అంటాడు. సాక్షి, కాస్త త్వరగా భోజనం వడ్డించు, బాగా ఆకలిగా ఉంది.
మీరు చెప్పేది ఎలా ఉందంటే ఏదో పెద్ద మహారాజులాగా.
మరి బంగారు లంకలో నివసించే మనిషి మహారాజే కదా అవుతాడు.
చాలు చాలు, ఎక్కువగా మాట్లాడకండి. ఇవాళ నేను మిమ్మల్ని కాపాడాను, కానీ ఇక మీదట కుదరదు.
అదంతా విని చింటూకి అర్థమవుతుంది. మరుసటి రోజు ఊరి వాళ్లను తన తండ్రిని తీసుకుని సునేరీలాల్ ఇంటికి చేరుకుంటాడు.
అరే నేను చెప్పాను కదా ఆయన ఇంట్లో లేరని, మళ్ళీ ఎందుకొచ్చారు మీరు?
ఆంటీ, అక్కడ మీరు ఆ మూత కింద లడ్డూలు దాచిపెట్టారు కదా, నేనొకటి తీసుకుంటాను. ఆ తర్వాత సాక్షికి ఏం చెప్పాలో ఏం అర్థం కాదు. చింటూ వెళ్లి మూతను తెరుస్తాడు. లోపల చూసి గ్రామస్తులు అందరూ కూడా పూర్తిగా ఆశ్చర్యపోతారు. వాళ్ళకేమీ అర్థం కాదు. అందులో నుండి బంగారు భవనంలోకి వెళ్లి గ్రామస్తులు అందరూ సునేరీలాల్ని బాగా కొడతారు. అంతలో సేటు అక్కడికి పోలీసుల్ని తీసుకొస్తారు.
చూశారు కదా ఎదుటివాళ్లను మోసం చేసినందుకు ఫలితం ఎలా ఉందో మీకు ఎన్నోసార్లు చెప్పా నేను. గ్రామస్తుల్ని ఇలా మోసం చేయకండి, పైనుండి ఆ భగవంతుడంతా చూస్తాడు అని.
అరే వద్దు వద్దు, నన్ను క్షమించండి. ఇన్ని సంవత్సరాల నుండి నేను అందర్నీ మోసం చేస్తూ వచ్చాను, నన్ను క్షమించండి. ఆ తర్వాత పోలీసులు అతన్ని తీసుకెళ్తారు. గ్రామస్తులందరూ వారి వారి బంగారాన్ని తీసుకువెళ్ళిపోతారు. అందుకనే అంటారు మిత్రులారా, తప్పుకి ఫలితం ఎప్పుడూ కఠినంగానే ఉంటుంది. నిజాయితీగా డబ్బు సంపాదించి మంచి దారిలో ప్రయాణించాలి. అప్పుడు మీకు మంచి ఫలితం దక్కుతుంది.